భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. ఇక్కడ జరిగే పండుగలు, ఉత్సవాలు ప్రజల ఆధ్యాత్మికతకు, సామాజిక జీవనశైలికి ప్రతిబింబం. అలాంటి గొప్ప ఉత్సవాల్లో పూరీ జగన్నాథ రథయాత్రకు ప్రత్యేక స్థానం ఉంది. ఇది ప్రతి ఏడాది ఒడిశాలోని పూరీ నగరంలో ఘనంగా జరుపుకుంటారు. ఈ యాత్రను కేవలం స్థానికులు మాత్రమే కాదు, ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు వచ్చి తిలకిస్తారు. దీని వెనుక ఉన్న చారిత్రక, దార్శనిక, ఆధ్యాత్మిక కారణాలు ఎన్నో ఉన్నాయి. జగన్నాథ అనే పదానికి అర్థం జగత్ అంటే ప్రపంచం ప్లస్ నాద యజమాని, అంటే ప్రపంచాధిపతి అని అర్థం. జగన్నాథుడు శ్రీకృష్ణుని రూపంలో పూజింపబడతాడు. పూరీ జగన్నాథుని ఆలయంలో ముగ్గురు దేవతలు పూజిస్తారు. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర. ఈ ముగ్గురు ప్రత్యేక రూపంలో ఉండడం విశేషం. గొడుగు ఆకారపు తలలు, పెద్ద కన్నులు, చేతులు లేకపోవడం వంటి విభిన్న రూపం వీరిది. ఇది ఆధ్యాత్మికంగా నిరాకార నిర్మూన భగవంతులకి సంకేతాలను చెప్తాయి. పూరి జగన్నాథ యాత్ర చరిత్ర అనేది వేదకాలం నుంచే ఉంది అని పురాణాలు కూడా చెప్తున్నాయి. స్కంద పురాణం, బ్రహ్మ పురాణం, పద్మ పురాణం లాంటి గ్రంథాల్లో దీనికి సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. చరిత్ర ప్రకారం దేవుడు ప్రతి సంవత్సరం గుడించ ఆలయానికి తన బంధుమిత్రులతో కలిసి పర్యటనకు వెళ్తాడని నమ్మకం. ప్రస్తుతం జరుపుకునే ఈ రథయాత్రను పన్నెండవ శతాబ్దంలో గంగా వంశాధిపతులు అధికారికంగా ప్రారం ప్రారంభించారని చరిత్రకారులు చెబుతారు. ఇందులో రాజా అనుంగ భీమదేవుడు పాత్ర ప్రధానమైనది. జగన్నాథుని ఆలయంలో ప్రతిరోజు పూజలు, సేవలు జరుపుకుంటాయి. కానీ రథయాత్ర రోజున భగవంతుడు తన ఆలయం నుండి బయటకొచ్చి గుడించా ఆలయానికి వెళ్తాడు. ఇది ఏడాది పొడవునా ఆలయం బయటకు వచ్చే ఏకైక సందర్భం. రథయాత్రను ఆషాఢ శుక్ల తిథి నాడు అంటే జూన్ జూలై నెలలో నిర్వహిస్తారు. జగన్నాథుడు, బలభద్రుడు ఇక సుభద్రకు విడివిడిగా మూడు రథాలను తయారు చేస్తారు. ఇక తలధ్వజ రథం బాలభద్రుడి రథం అంటే రంగు నలుపు ఎరుపు. ఇక దర్పదలన రథం సుభద్ర రథం అంటారు, అంటే రంగు వచ్చేసి నలుపు పసుపు. నందిఘోష రథం జగన్నాథుని రథం, రంగు ఎరుపు పచ్చ. ఈ రథాలను వేలాది మంది భక్తులు జుట్టు తాడులు పట్టుకొని లాగుతారు. సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుడించ ఆలయానికి తీసుకువెళ్ళి ఏడు రోజులు అక్కడే ఉండి తిరిగి ఆలయానికి వస్తారు. ఈ తిరుగు ప్రయాణాన్ని బహుదయాత్ర అంటారు. రథయాత్ర కేవలం ఒక ఉత్సవం కాదు, అది ఆధ్యాత్మిక సందేశాన్ని అందించే కార్యక్రమం. ఇక సాధారణంగా దేవుడు గర్భగుడిలో ఉంటాడు. ఇక కానికి ఈరోజు రథంపై ఊరేగుతూ భక్తుల మధ్య వస్తాడు. ఇది భక్తులకు, విభిన్న వర్గాల ప్రజలకు సమానంగా చుట్టాయంగా భావించబడుతుంది. అంటే జీవనయాత్రకు ప్రతీక. అంటే రథయాత్ర జీవితం ఒక ప్రయాణమే అని విషయాన్ని గుర్తు చేస్తుంది. మనం కూడా భగవంతునికి దిశగా ప్రయాణించాలి. ఇక ఈశ్వర చేత అంటే దేవుడు ఆలయంలో పరిమితంగా ఉండకూడదు. ఆయన సమస్త ప్రపంచానికి చెందుతాడు అనే భావనకు ఇందుకే సంకేతం. ఇక బాల్య స్నేహితుల్ని మిస్ అవుతూ ఒకేసారి సోదరుడు సోదరితో కలిసి బృందావనానికి వెళ్ళడానికి కోరడానికి చెబుతారు. అదే ఈ రథయాత్ర రూపంలో ప్రదర్శింపబడుతుంది. భక్తులకు భగవంతుని సేవ చేసే అవకాశం ఇస్తుంది. రథానికి లాగడం పుణ్యం కలుగుతున్నందుకే అదొక నమ్మకమని చెప్తారు. ఇక అన్ని వర్గాల ప్రజలు అన్నకి కులాల వారు ఒకే అంటే తాడు పట్టుకొని రథాన్ని లాగుతూ ఇది మానవత్వానికి తెలియజేస్తుంది. అయితే వేలాది మంది కలిసి ఒక లక్ష్యంగా పనిచేస్తే ఎంతటి సాధ్యాలు సాధించవచ్చో ఈ రథయాత్ర ద్వారా తెలుస్తుంది. రథయాత్రకు ముందుగా జరిగే ఈ ఉత్సవంలో దేవతలకు సహా అభిషేకం చేస్తారు. దీనికి తర్వాత స్వామికి అనారోగ్యంగా ఉన్నట్లు భావించి పదిహేను రోజులు బయటకు కనిపించరు. దీనిని అనాసర అంటారు. అయితే అనాసర తర్వాత స్వామి యవ్వన రూపంలో దర్శనమిస్తాడు. ఈ రోజున లక్ష్మీదేవి జగన్నాథుణ్ణి వెతుక్కుంటూ గుడించ ఆలయానికి వస్తుంది. ఇందుకొక ఆసక్తికరమైన నాటకీయ ప్రదర్శన కూడా. ఇక ఎందరో భక్తులు తరలివచ్చే ఈ ఉత్సవానికి ప్రభుత్వ భద్రతా విభాగాలు, స్వచ్ఛంద సంస్థలు, వైద్య బృందాలని పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తారు. ఇది దేశంలో అతిపెద్ద బహిరంగ ఆధ్యాత్మిక ఉత్సవాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. ఐస్కాన్ అంటే ఇస్కాన్ వంటి సంస్థలు పూరి రథయాత్రకు ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నాయి. New York, London, Melbourne, Tokyo వంటి నగరాల్లో కూడా రథయాత్రలు జరుగుతున్నాయి. ఇది భారతీయ సంస్కృతిని ప్రపంచానికి తెలియజేస్తున్న గొప్ప మార్గం. పూరీ జగన్నాథ రథయాత్ర ఒక సాధారణ ఉత్సవం కాదు. ఇది ప్రజల మనోభావాలను, భక్తికి సమన్వయత్వాన్ని, శాంతిని, సహకారాన్ని ప్రతిబింబించే ఆధ్యాత్మిక యాత్ర. ఈ యాత్రలో భాగస్వామ్యం కావడం జీవితాన్ని గమనించడమే కాకుండా భగవంతుణ్ణి మరింత దగ్గరగా అనుభవించడం అవుతుంది. ఇక ఈ కారణాల వల్లనే పూరీ జగన్నాథ రథయాత్రను ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటారు. ఇది పూరీ జగన్నాథ్ రథయాత్ర యొక్క చరిత్ర. అందుకే పూరీ జగన్నాథ్ రథయాత్రను ఈ ఆషాఢ మాసంలో జూన్, జూలైలో జరుపుకుంటారు. ఈ యొక్క రథయాత్రలో పాల్గొనడం నిజంగా జన్మ జన్మల పుణ్యం అంటారు. అందుకే భారతదేశంలో ఉన్న భక్తులందరూ కూడా పూరీ జగన్నాథ రథయాత్రలో కిక్కిరిసినంత జనంగా పాల్గొంటారు. ఇక ఎటు చూసినా ఇసుకేస్తే రాలనంత జనం. అందుకే అప్పుడప్పుడు కొన్ని ప్రమాదాలు కూడా జరిగిన సందర్భాలున్నాయి. ఇక తొక్కిసలాటలు ఇటువంటి సందర్భాలు కూడా గతంలో జరిగాయి. అటువంటి ఏమి జరగకుండా ఈసారి చాలా పటిష్ట బందోబస్తుగా కూడా ఈ రథయాత్రని చాలా అందంగా తిలకించాలని అందరూ కూడా దీన్ని మంచిగా ఏర్పాట్లు కూడా చేశారు. ఇక పూరి జగన్నాథ్ యాత్రలో పాల్గొనడం నిజంగా జన్మ జన్మల పుణ్యం అంటారు. నిమిషం వచ్చింది.